హలో ఇయర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్వ కుమార్ గారు సో వెయిట్ లాస్ జర్నీలో మనం చేస్తున్న మిస్టేక్స్ ఏంటి ఎందుకు ఎంత వర్కౌట్స్ చేస్తున్నా ఎంత డైట్ కరెక్ట్ మెయింటైన్ చేస్తున్నా వెయిట్ అనేది మేము ఇంకా పెరిగిపోతూ ఉన్నాము అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే వెయిట్ జర్నీలో వెయిట్ తగ్గించుకోవడానికి చాలా మంది చాలా ప్రయత్నాలు చేస్తారు అయినా కానీ వాళ్ళకి ఎక్కడ మంచి రిజల్ట్స్ అనేవి రావట్లేదు అని చాలా మంది కామెంట్స్ కూడా చేస్తున్నారు ఎక్కడ మిస్టేక్ యాడ్ చేస్తున్నాం అంటారు దీనికి సంబంధించిన మంచి హోమ్ రెమెడీస్ ఉన్నాయంటారు నార్మల్గా యాక్చువల్లీ ఫస్ట్ మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒకరికు పెరుగుతుందంటే వాట్ ఇస్ ద రీజన్ బిహైండ్ దట్ ఓకే సో దర్ ఆర్ స్పెసిఫిక్ రీజన్స్ కొన్ని స్పెసిఫిక్ రీజన్స్ ఉంటాయి అది నేను చెప్తాను అక్కడ ఏంటంటే ఇఫ్ యు హావ్ థైరాయిడ్ థైరాయిడ్ టిఎస్హెచ్ లెవెల్ ఇస్ వెరీ వెరీ హై మీకు 100% అక్కడ weight పెరగడం అవకాశం ఉంది దట్ ఇస్ వన్ సెకండ్ థింగ్ ఇఫ్ యు హావ్ సెడింటరీ లైఫ్ స్టైల్ ఆల్వేస్ యు ఆర్ హవింగ్ ఏ సిటింగ్ జాబ్ యు ఆర్ సిటింగ్ ఫర్ వెరీ లాంగ్ టైం దట్ ఇస్ ఆల్సో అనదర్ రీజన్ అండ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ ఇస్ యువర్ ఇన్సులిన్ లెవెల్ ఇఫ్ యువర్ ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్ ఈజ్ వెరీ వెరీ హై మోర్ దెన్ ద నార్మల్ రేంజ్ సో డెఫినెట్లీ యూఆర్ కమింగ్ ఆండర్ ద ట్రాక్ అని అనుకోవాలి సో నార్మల్గా యాక్చువల్లీ పీపుల్ థింక్స్ దట్ నార్మల్ ఇన్సులిన్ టెస్ట్ చేసేసి వాళ్ళు చూస్తారు అక్కడ రేంజ్ మనకు ట్వంటీ ఫైవ్ ఉంది కొంతమంది ల్యాబ్స్ వాళ్ళు ట్వంటీ ఇస్తారు సో మనకు ఈ విధానం ఉంది కదా సో ఏం పెద్ద సమస్య ఏం లేదు అని అనుకొని అనుకుంటారు బట్ ఇట్స్ నాట్ కరెక్ట్ యాక్చువల్ ఫాస్టింగ్ ఇన్సులిన్ నార్మల్ రేంజ్ షుడ్ బి అరౌండ్ సిక్స్ సిక్స్ ఇన్ కేస్ దాటిందంటే యూ షుడ్ బి కేర్ఫుల్ ఫ్రమ్ దేర్ వర్డ్స్ అండ్ ఈ టైపు ఎప్పుడైనా సరే మీది ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్ ఇట్స్ మోర్ దెన్ సిక్స్ ఖచ్చితంగా మీకు ఇన్ ఫ్యూచర్ యు మే గెయిన్ వైట్ and you may come uh, under the heart attack mm. uh, you may become diabetic in future okay, okay. and uh, unwanted hairs will develop and uh, you may go to the depression also mm. yeah so so much of problems are there and you will become very very sensitive then finally what happens uh, you will meet uh, different types of doctors uh, Do different types um, of medication different types of uh, tests has to be done సో ఆల్ ఆల్దిస్ వెల్కమ్ యా సో లైక్ దట్ ఈస్ యాక్చువల్లీ దట్ ఈజ్ కాల్ హైపర్ ఇన్సులేమియా అని చెప్తారు యాక్చువల్లీ యా సో ఈ హైపర్ ఇన్సులేమియా ఎప్పుడైనా సరే మనకు వచ్చేస్తే ఖచ్చితంగా మన బాడీ సెన్సిటివ్ అయిపోతుంది అండ్ దాంతోపాటి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ డెవలప్ అవుతుంది ఓకే అండ్ దెల్ గొడ డిప్రెషన్ గ్రాడ్యువలీ యాంగ్జైటీ విల్ డెవలప్ దెల్ గొడవ డిప్రెషన్ దెన్ లాడ్ ఆఫ్ మెడికేషన్ ఈజ్ రిక్వైర్డ్ లాడ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఈజ్ రిక్వైర్డ్ సో సో మెనీ థింగ్స్ ఆర్ సువిడా సో ఇది అన్నీ మనకు జరగకుంటే ఉండాలంటే వీ హ్యావ్ టు మెయింటైన్ దట్ సిక్స్ రేంజ్ ఆఫ్ ద ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్ ఓకే అండ్ ఈ లెవెల్ మీరు మెయింటైన్ చేశారంటే మీకు మ్యాక్సిమం వెయిట్ పెరగదు ఓకే బట్ అక్కడ ఏంటంటే లైక్ నార్మల్గా మనం తీసుకున్న ఆహారం పట్టి చూస్తే ఇఫ్ యు ఆర్ ఇంటు హైపర్ ఇన్సులినిమియా అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా యూ కెనాట్ కమ్అట్ ఫ్రమ్ ద ట్రాక్ బికాస్ యువర్ ఇన్సులిన్ సిక్రేషన్ విల్ బీ ప్రొడ్యూస్డ్ ఎవ్రీ నౌ అండ్ దెన్ బికాజ్ ఆర్ టేకింగ్ ఎ కప్ ఆఫ్ టీ ఇమీడియట్లీ యువర్ ఇన్సులిన్ సిక్రేషన్ విల్ స్టార్ట్ ఇఫ్ యు ఆర్ టేకింగ్ వన్ బిస్కెట్ పీస్ ఆఫ్ బిస్కెట్స్ దెన్ ఇన్సులిన్ లెవెల్ విల్ స్టార్ట్ సీక్రేట్ ఏం తిన్న ఎక్సెప్ట్ వాటర్ यू टेक एनीथिंग वेदर कॉफी टी आर् बिस्कट अदरव मे बी ए चॉकट वटवर सो द फ्रीक्वे आफ्ईटिंग तग्रीक्सीफ् तग्ते अब दू कैन कम अवट फ्रम द टैक्टे अगेन वेट रिडक्ष मेडाले मेटाबलीजम की सरिया चेयर की मेडाले अंड एंगजाइटी लवल को मन कंट्रोल को अगेन मेडाले అండ్ ఇట్ విల్ బికమ్ ఏ బిగ్ ప్రాబ్లం సో ఫైనలీ యూ విల్ కమ్ ఫర్ ద యాంటీ డిప్రెషన్ డ్రగ్స్ యాంటీ డిప్రెషన్ డ్రగ్స్ వచ్చిన తర్వాత దెన్ అక్కడ ఏమవుతుందంటే ఇట్ మే బీ అవుట్ ఫర్ ఫ్యూ డేస్ ఫస్ట్ తర్వాత ఏమవుతుందంటే అది అలవాటు పడిపోతుంది అండ్ అది మీరు తీసుకోకపోతే మీరు ఉండలేరు ఆ పరిస్థితి వచ్చేస్తే సో ఆల్ దిస్ యాంటీ డిప్రెషన్ డ్రగ్స్ యాంటీ ఎంజైటీ డ్రగ్స్ సార్ వెరీ వెరీ యాక్చువల్లీ వెరీ వెరీ క్రిటికల్ డ్రగ్స్ మనం అది యాక్చువల్లీ వాడకూడదు అండ్ ఒకసారి మనిషి అలవాటు పడితే దాని నుంచి మనం బయటికి రాలేదు ఓకే సో ఇట్ ఈస్ సో సీరియస్ కేస్ అనమాట సో మనం అంతవరకు ఎలా ఉండాలంటే మనకు యాక్చువల్లీ ఇన్సులిన్ లెవెల్ మనకు నార్మల్గా ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్ మనం నార్మల్ చేయాలంటే అప్పుడు ఎక్సర్సైజ్ ఈజ్ మస్ట్ అట్లీస్ట్ పొద్దున ఒక ఫార్టీ మినిట్స్ ఈవినింగ్ ఫార్టీ మినిట్స్ మనం డైలీ బేసిస్లో కొంచెం హార్డ్ కోర్ ఎక్సర్సైజ్ చేయాలి దట్ ఈస్ వన్ అండ్ సెకండ్ థింగ్ వీ హ్యావ్ టు మెయింటైన్ అవర్ ఫుడ్ ప్యాటర్న్ లైక్ యూ హ్యావ్ టు టేక్ ఓన్లీ టూ టైమ్స్ ఫుడ్ ఇన్ అ డే మార్నింగ్ వన్స్ అండ్ ఈవినింగ్ వన్స్ అండ్ ఇన్ బిట్వీన్ దాట్ ఎయిట్ అవర్స్ గ్యాప్ ఓకే సో దాట్ ఎయిట్ అవర్స్ గ్యాప్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అది ఎందుకు ఇంపార్టెంట్ అంటే సపోజ్ మీరు ఒక పూట ఫుడ్ తినేశారు మార్నింగ్ ఫుడ్ తిన్న తర్వాత కరెక్ట్గా మన బాడీలో ఆ ఫుడ్డు మెటాబులైజ్ అవ్వాలంటే ఇట్ టేక్స్ అరౌండ్ సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ సెవెన్ యెస్ సో దట్ ఈస్ ద రీజన్ ఐఎమ్ టాకింగ్ అబౌట్ ఎయిట్ అవర్స్ సో ఇఫ్ యూఆర్ గివింగ్ ఎయిట్ అవర్స్ గ్యాప్ దెన్ ఖచ్చితంగా ఏమవుతుందంటే లైక్ గ్రాజ్యువల్గా మీ బాడీలు ఈవిన్ విదౌట్ మెడికేషన్ కూడా మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు లాభ తగ్గడం జరుగుతుంది అండ్ గ్రాడ్యువల్గా తగ్గుతుంది యూ సూ నాట్ థింక్ దట్ ఇమీడియట్లీ నాకు హైయర్ లెవెల్లో అన్ని జరిగిపోతాయని కాదు బట్ గ్రాడ్యువల్గా మీ బాడీ తగ్గడం స్టార్ట్ అవుతుంది అండ్ అప్పుడు ఏమవుతుందంటే యుల్ యూల్ గట్ యాక్చువల్ షేప్ అప్పుడు ఇన్ కేస్ బెలీ ఫ్యాట్ కూడా చాలా ఎక్కువ ఉన్నా సరే కూడా తగ్గడం అవకాశం ఉంది అండ్ మీకు ఓవరాల్ బాడీలు వైట్ తగ్గుతుంది మీకు ఇన్ కేస్ డ్యూ టు దట్ ఎక్సెసివ్ వైట్ ఇన్ ద బాడీ లేకపోతే ఒబేసిటీ అప్పుడు ఏమవుతుందంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాంప్లికేషన్స్ స్టార్ట్స్ ఆ కాంప్లికేషన్స్ మొత్తం మనకు ఏమవుతుందంటే టోటల్గా మనకు తగ్గడం స్టార్ట్ స్టార్ట్ అయిపోతుంది ఓకే సో ఓవర్ ద పీరియడ్ ఆఫ్ ఫార్టీ వన్ డేస్ ఆఫ్ టైం ఓన్లీ ఫార్టీ వన్ డేస్ ఐఎమ్ టెలింగ్ సపోజ్ ఒకరికి టెన్ ఇయర్స్ నుంచి వైట్ పెరుగుతుంది అండ్ వాళ్ళ మెడిసిన్స్ వాడుతూనే ఉన్నారు వాళ్ళకు తగ్గడం లేదు జస్ట్ యూ డూ ఇట్ ఫర్ ఫార్టీ వన్ డేస్ ఓకే విదిన్ దిస్ ఫార్టీ వన్ డేస్ ఆఫ్ టైమ్ అండ్ విదిన్ దిస్ డయట్ ప్యాటర్న్ లైక్ ఎయిట్ అవర్స్ గ్యాప్ డయట్ ప్యాటర్న్ టూ టైమ్స్ ఫుడ్ ఇన్ ఏ డే ఓకే ఇది మాత్రమే మీరు ఫాలో అయ్యారంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు వెయిట్ నార్మలైజ్ అయిపోతుంది అండ్ ఫార్టీ వన్ డేస్లో మీ బాడీ ఒక యాక్చువల్ షేప్కి వచ్చేస్తాయి ఓకే సో ఇది మీరు పాటించండి అండ్ ఆజ్ ఫర్ ఆస్ దిస్ మటన్ చికెన్ ఈజ్ కన్సర్న్ సో దట్ యూ కెన్ టేక్ వన్స్ ఎన్ ఏ వీక్ ఓకే ఎక్కువ తినకూడద్దు अंड हई फैट डयट मनमी तग्गे अब सपोज एक्स वेट उ मन पैना मल्ली एक्सट्रा फैट मन पंजाब चंदे अब मन कोई अवकाश हो सो एक्सट्रा हई फैट डयट मन तग्चाले ओके हई फैट डयट इन दें आइस आई फुड जंक् आल टाइप आफ् लाइक मिर्चीजी समोसे कचोरी आलि ईटम्स इधर मन तग्चाले पूरी तग्चाले अं द Uh, Miru, two times diet loop, one time you should consume fruits and uh, the next time you can consume like millets. If you are having obesity, then this is the diet for you. If it is not like that, a little bit of overweight is there, like maybe around uh, um, 10 to 15 kg overweight is there, and uh, uh, you are ఫీలింగ్ దట్ యూ వాట్ రిడ్యూస్ యూ వాంట్ టు కమ్ టు ద నార్మల్ లెవల్ అండ్ ఇన్సులిన్ రెసిస్టాన్స్ ఉన్నా సరే కూడా అది కూడా నార్మలైజ్ అవుతుంది దీనిలో సో మీరు చేయాల్సింది ఏంటంటే ఈ ఎయిట్ అవర్స్ గ్యాప్ ఫుడ్ మెయింటైన్ చేయాలి ఒకరికి ఇన్ కేసు లెడర్సే వాళ్ళకు దే ఆర్ నాట్ ఒబేస్ వాళ్ళకు నార్మల్గా కొంచెం వెయిట్ ఉంది ఆ టైప్ అయితే వాళ్ళ ఏదైనా తినొచ్చు పొద్దున పొద్దున యూ కెన్ ఈట్ ఎనీథింగ్ Normal breakfast and sign some normal food would But provided you have to do exercise, you have to give eight hours gap and two times food. Okay. So this much is more than enough to control your obesity, to control your overweight. So this is one of the best remedy on imanam And din tapati. ఇన్ కేస్ సపోజ్ యూ ఆర్ నాట్ సాటిస్ఫైడ్ విత్ దాట్ అదవైజ్ సంథింగ్స్ ఎల్స్ ఈస్ దేర్ మే బీ సమ్ సర్డ్ ఆఫ్ ఇంటర్నల్ ప్రాబ్లమ్ ఈస్ దేర్ సో దే హ్యావ్ టు విజిట్ మై క్లినిక్ అండ్ కంప్లీట్ అనాలిసిస్ చేసి వాళ్ళకు డయాట్ ప్యాటర్న్ మళ్ళీ సెపరేట్గా ఇస్తాను సో దే కెన్ రిడ్యూస్ దైట్ ఓకే సార్ థ్యాంక్ యూ